Watch full episodes on Jio Hotstar.
Tim Tim పద, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెంటనే. అరే ఏంటి నువ్వు చేసిన పని?
తను నీ మెడ మీద ఒక నీడిల్ని గుచ్చాడు. ఇక ఇప్పుడు కాసేపట్లో నువ్వు నిద్రలోకి వెళ్ళిపోతావు. నీకు తెలుసా, ఎప్పుడైతే Dr Snake నవ్వుతాడో అప్పుడు లోకం ఏడుస్తుంది.
అరే టిమ్ టిమ్, నువ్వెందుకు ఇలా చేశావు?
ఎందుకంటే తనకు కూడా నేను అలాంటి ఒక మందుని ఇంజెక్ట్ చేశాను. ఇప్పుడు తను నేను ఏం చేయమని చెప్తే అదే చేస్తాడు. ఇది అర్థం చేసుకో. నేను వీణ్ణి హిప్నటైజ్ చేసేశాను. నేను ఇంద్రజాలకుడికి ఇంద్రజాలకుణ్ణి. నేను ఏమైనా చేస్తాను. Gods. Motu, welcome to my world. నువ్వొక మంచి ఫైటర్వి. ఇప్పుడు చూడు, నేను నీకు ఈ జంతువు రూపాన్ని ఇస్తాను. ఈ సృష్టిలోకెల్లా గొప్ప శక్తివంతమైన రూపాన్ని ఇస్తాను. You will be best of my law. ఎప్పుడు Dr Snake నవ్వుతాడో అప్పుడు లోకమంతా ఏడుస్తుంది.
నిన్నటి నుంచి motu ఏమయ్యాడో కూడా తెలియడం లేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
పతులు, నాకు నమ్మకం ఉంది, నువ్వు నీ ఇంద్రజాలంతో నీ స్నేహితుల్ని జంతువులుగా మార్చేసి ఉంటా. సరే చెప్పండి, అందరికంటే ముందు ఎవరు పోరాడబోతున్నారు? అరే, ఎందుకంత మౌనంగా ఉన్నారు? మీకు యుద్ధం చెయ్యాలని లేదా? అరే హా, మీలో ఏ ఒక్కరికి ధైర్యం లేదా? అవును, ఇంతకీ పతులు పక్కన ఏ జంతువు కూడా కనపడ్డం లేదే. ఏంటి పతులు, నువ్వు ఎవరిని జంతువులుగా మార్చలేదా? వీళ్ళంతా ఇంతకు ముందులాగే ఉన్నారు కదా. అంటే అర్థం నువ్వు ఇంద్రజాలకుడివి కాదని. ఎవ్వరూ ఇంద్రజాలకులు కాదు, కేవలం నేను మాత్రమే. నేను మాత్రమే ఈ ప్రపంచంలోకెల్లా ఒకే ఒక్క the one and only, అందరికంటే గొప్ప ఇంద్రజాలకుణ్ణి.
అరే, నువ్వు కూడా ఇంద్రజాలకుడివేమీ కాదు. నువ్వు అందరినీ పిచ్చివాళ్ళం చేస్తున్నావు అంతే. నువ్వు ఒక సైంటిస్ట్వి. యానిమల్ డిఎన్ఏని మనుషుల మీద ప్రయోగించి ఈ రకమైన క్రీచర్స్ ని తయారు చేస్తున్నావు. కానీ మేము దానికి యాంటీడాట్ ని తయారు చేసేసాం. డాక్టర్ జట్కా, చూపించండి.
ఓయ్, నేను ఎంతో జాగ్రత్తగా అన్ని యానిమల్స్ ని స్టడీ చేశాను. నా తెలివితేటలన్నీ ఉపయోగించాను. నేను గొప్ప సైంటిస్ట్ మిత్రమా. నా బాల్యం ఆటుపాటులతో జరగలేదు. నా బాల్యం అంతా కేవలం సైన్స్ రీసెర్చ్ తోనే జరిగింది. ఇప్పుడు నా మిత్రులైన మోటు పత్రులకి సహాయం చేస్తాను.
అరే, ఇంతగా వాగవలసిన అవసరం ఇప్పుడు ఏమొచ్చింది?
ఓయ్, సారీ మిత్రమా, నా మాట వినండి. ఇలాంటి అవకాశం ఎప్పుడో ఒక్కసారే దొరుకుతుంది, లక్షలాది ప్రజల ముందు మన తెలివితేటల్ని నిరూపించుకోవడానికి. ఓయ్ మిత్రమా, అవును మిత్రమా, సారీ మిత్రమా.
డాక్టర్ జట్కా, ఇప్పుడు నా టాలెంట్ ఏంటో చూడు. నాకు ఇలాంటి పనులు చేయడంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది.
ఎప్పుడు ఎప్పుడు Dr Snake నవ్వుతాడో అప్పుడు అప్పుడు లోకమంతా ఏడుస్తుంది. ఇప్పుడు నువ్వు ఏడవడం మొదలు పెట్టు, ఎందుకంటే నీ యాంటీడోట్ తో పాటు నువ్వు కూడా నా అధీనంలోనే ఉన్నావు. ఇక ఇప్పుడు చూడండి, నా కొత్త ఆవిష్కార్ వస్తోంది. Motu the lion man.
ఓ నో, ఏంటి ఇలా జరిగింది? ఇలా జరగకూడదు. Motu, నా మిత్రమా, నా సహోదరుడా, ఏమిటి నీకేమయ్యింది? నా స్నేహితుణ్ణి బాగు చెయ్యి ప్లీజ్. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మళ్ళీ ఇక ఎప్పటికీ రాము. నా స్నేహితుణ్ణి బాగు చెయ్యి ప్లీజ్, Dr Snake బాగు చెయ్యి.
నేను చెప్పాను కదా, ఎప్పుడెప్పుడు Dr Snake నవ్వుతాడో అప్పుడు లోకమంతా ఏడుస్తుందని.
motu patlu ఎక్కడున్నారు?
వాళ్ళు త్వరలోనే తిరిగి వచ్చేస్తారు, నన్ను నమ్ము. వాళ్ళతో పాటు ఖచ్చితంగా మీ నాన్నగారిని కూడా తీసుకొస్తారు. కానీ అంత త్వరగా మీ నాన్న ఓటమిని ఒప్పుకోరు కదా. ఇది చీటింగ్, ఇది చీటింగ్.
ఇక ఆపేయండి, ఆపేయండి. Dr Snake, ఇంటికి వెళ్దాం పదండి. నిజానికి మేము టిమ్ టిమ్ని తీసుకువెళ్దామని వచ్చాం, కానీ ఇప్పుడు మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాం.
వద్దు వద్దు, ఈ రూపం కారణంగానే నేను అక్కడి నుంచి పారిపోయి వచ్చాను. నేను నేను మళ్ళీ అక్కడికి రాలేను. నాకు నాకు ఇలాంటి రూపాన్ని మనుష్యులకు ఇవ్వటం తెలుసు, కానీ వాళ్ళను బాగు చేయటం తెలీదు. అది నా చేతగానితనం.
ఉయ్, ఆ దేవుడి మీద ఒట్టే చెప్తున్నాను, వాళ్ళని బాగు చేయటం నాకు తెలుసు మిత్రమా. నేనుండగా నీకెందుకు భయం? నేను అందరి కోసం యాంటీడోట్ ని తయారు చేశాను మిత్రమా.
Thank you doctor Jhatka, thank you Motu Patlu. మీరు నన్ను కాపాడారు, ఇంకా నా బిడ్డ కూడా అన్యాయం జరగకుండా కాపాడారు. నాకు మంచి మార్గం చూపించారు. పదండి, ఇంటికి వెళ్దాం.
హేమపుత్ర, నా కుమారుడా, నా తండ్రి, నువ్వెక్కడికి వెళ్ళావు?
నాన్న,
ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. నీకు నీ తండ్రి గుర్తు కూడా రాలేదా?
నాన్న.
Tim Tim.
Hello పెద్దన్నయ్య, ఇప్పుడు తండ్రి కొడుకులు కలిసిపోయారు. ఇక మోటు పత్రుల్ని ఎవరు పట్టించుకుంటారు?
మోటు పతులు, మీ ఇద్దరికీ నేను ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అవుతోంది. మీరు ఈ రోజు నా ఇద్దరు బిడ్డల్ని తిరిగిచ్చారు. టైగర్ చాంగ్ హిమపుత్రుడు, మీరు నాకు నా జీవితాన్నే తిరిగిచ్చారు. నువ్వేమీ చెప్పవలసిన అవసరం లేదు ఊర్వశి. టైగర్ చాంగ్ నాకంతా వివరంగా చెప్పాడు. నువ్వు తిరిగొచ్చావు, అదే చాలు. మేము ఇంకేమీ కోరుకోవటం లేదు.
మీరు మీ అబ్బాయి ఒంటరిగా ఉన్నప్పుడు కథంతా అడిగి తెలుసుకోండి. ఇన్నాళ్ళ లోటు తీరేలా మాట్లాడుకోండి. అప్పటి వరకు టిమ్ టిమ్ కి నేను కొన్ని విద్యలు నేర్పిస్తాను.
ఇప్పుడు నేను రెండే నిమిషాల్లో వెళ్తున్నాను, కానీ రెండు గంటలు భోజనం సిద్ధం చేసి తీసుకొస్తాను.
ఓయ్ మిత్రమా, ఈలోగా నేను టిమ్ టిమ్ వాళ్ళ అమ్మగారిని బాగు చేస్తాను.
డాక్టర్ జట్కా, నేను అనుకునేవాణ్ణి నేనే గొప్ప సైంటిస్ట్నని, కానీ మీరు.
అరే, ఇతనికి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను, అందుకే ఆయన ఇంత గొప్పవారయ్యారు.
టిమ్ వాళ్ళ నాన్నగారు జంతువుల పవర్ని మనుషుల్లో మిక్స్ చేసి ఒక పవర్ఫుల్ కుంఫు ఆర్మీని తయారు చేయాలనుకున్నారు. ఆయన అందులో గెలిచారు కూడా. కానీ ఇప్పుడు motu నిరూపించారు, ఎక్కువ పవర్ కోసం ప్రకృతి సిద్ధమైన వాటిని మార్చాల్సిన అవసరం లేదని. మనుషులు వాళ్ళ లోపల ఎంత శక్తి కావాలంటే అంత శక్తిని ప్రాక్టీస్తో ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
Okay Tim Tim, focus and faith.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.